పుట్టపర్తిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారి పుట్టినరోజు నాడు తీసిన వీడియో అనమాట ఇది. మార్నింగే అర్లీ మార్నింగ్ ఫైవ్కి అయితే లేచేసి బ్రేక్ఫాస్ట్ అంతా కూడా కంప్లీట్ చేసేసుకొని అర్లీ మార్నింగే బయలుదేరామన్నమాట. స్టేడియంలో అయితే సెలబ్రేషన్స్ అనేటివి స్టార్ట్ అయ్యాయి. ఇక్కడైతే మాకు మెయిన్ రోడ్ అంతా కూడా బ్లాక్ చేశారండి. అంటే విఐపీస్ అయితే వచ్చున్నారు. ఇంకా అందుకోసం అని చెప్పేసి మేము చిత్రావతి రివర్ ఉంది కదా బ్యాక్ అయితే, ఇంకా అటు సైడ్ రోడ్ అయితే వెళ్తున్నాం అనమాట. సూర్యుడు పొద్దున్నే ఉదయిస్తున్నాడు. ఇంకా టైం వచ్చేసి ఒక సెవెన్ అలాగ అవుతుంది అంతే. ఇంకా మా బాబుకి ఏంటంటే షార్ప్ సెవెన్ థర్టీ కల్లా అయితే అలా అక్కడ ఉండమని చెప్పారు స్కూల్ దగ్గర. మరీ లేట్ అయితే అలో చేయమన్నారు. ఇంకా అందుకోసం అని చెప్పేసి మా వారిని అయితే అక్కడ దాకా డ్రాప్ చేయమన్నాను. ఇంకా అక్కడ కూడా మళ్ళీ స్టాప్ చేసేసారండి. ఇంకా కలెక్టర్ ఆఫీస్ నుంచి అయితే బై వాక్ అయితే వచ్చేసి బాబుని వదిలేసి ఇంకా నేనైతే స్టేడియంకి వచ్చేసాను అనమాట. ఇదైతే హిల్వ్యూ స్టేడియము. ఇంకా అప్పటికే చాలామంది అయితే వచ్చున్నారు. ఇంకా స్టేడియంలోకి అయితే వచ్చేసి ఇంకా పేరెంట్స్ ఐడి కార్డు ఉంటుందండి, ఇంకా అదైతే చూపించేసి పేరెంట్స్ బ్లాక్లోకి అయితే వచ్చేసాను అనమాట. అంటే ఇక్కడ సపరేట్గా అరేంజ్ చేసి ఉంటారు, స్టాఫ్కి సపరేటు, పేరెంట్స్కి సపరేటు, ఇంకా ప్లస్ పబ్లిక్కి సపరేట్ అలా ఉంటుంది అనమాట. ఇంకా పేరెంట్స్ ఐడి కార్డ్ అయితే చూపించేసి పేరెంట్స్ బ్లాక్లోకి అయితే వచ్చేసాను. ఇక్కడ ఇంకా స్టార్ట్ అయిందనమాట. ఇంకా ఇప్పుడిప్పుడే ఇంకా పిల్లలు ఇలాగంతా కూడా రెడీ అయ్యి వచ్చారండి. వీళ్ళు అవుటర్ స్టేట్ వాళ్ళు, వీళ్ళకి డ్యాన్స్ అలా ఉంటుంది అనమాట. బాల్ వికాస్ చిల్డ్రన్స్ అండి వీళ్ళు. తమిళనాడు, కర్ణాటక, నార్త్ కర్ణాటక, గుజరాత్ నుంచి అయితే వచ్చారనమాట. ఈ త్రీ స్టేట్స్ నుంచి పిల్లలు డ్యాన్స్ పర్ఫార్మెన్స్కి అయితే వచ్చారనమాట ఇక్కడికి. ఇంకా ఇదైతే మందిర్ అండి. ఇంకా అంటే అక్కడే కేక్ అవి కట్ చేసి ఇంకా విఐపీస్ అయితే అక్కడికి వస్తారనమాట. ఇక్కడ green colour, pink colour saris, white half sari వేసుకున్నారు కదా, వీళ్ళైతే స్టూడెంట్స్ అనమాట. అంటే స్వామి స్కూల్కి సంబంధించిన స్టూడెంట్స్ స్టూడెంట్స్ కూడా వస్తూ ఉన్నారు అప్పటికి. వాళ్ళైతే ఇంకా ఎయిట్ అలాగైతే వచ్చారనమాట. ఇంక ఇక్కడ కాంతారా స్టైల్ వీళ్ళంతా కూడా కర్ణాటక వాళ్ళండి. ఇంకా వాళ్ళ ట్రెడిషనల్ ఏమైతే ఉంటుందో స్టేట్లో ఆ ట్రెడిషనల్ వేలో వచ్చారనమాట. ఇంక ఇక్కడైతే వేదం అనేది స్టార్ట్ అయిపోయిందండి. బాబా చారియట్ తీసుకొచ్చే ముందు, బాబా చారియట్ ముందు ఇలా వేదంతో స్టార్ట్ చేస్తారనమాట. వీళ్ళు వచ్చేసి ఓల్డ్ స్టూడెంట్స్ ప్లస్ ప్రజెంట్ వేదం స్టూడెంట్స్ ఉంటారంటే వేదానికి సపరేట్గా సెలెక్ట్ చేసుకుంటారనమాట. వాళ్ళ అంటే కొంతమందికి క్లారిటీగా వాయిస్ పలకడానికి వస్తుంది, కొంతమందికి ఆ టాలెంట్ అనేది ఉంటుంది కదా, వాళ్ళనైతే సెలెక్ట్ చేసుకుంటారు. ఇంకా వాళ్ళైతే ఇక్కడ వేదం అనేది చెప్పుకుంటూ వెళ్తూ ఉన్నారండి. ఈ కాషాయం పంచి అవి అయితే వేసుకున్నారనమాట. ఇంకా చారియట్ ముందు ఇలా స్టార్ట్ చేసుకుంటూ ఒక్కొక్కరు అయితే వస్తూ ఉంటారండి. ఇంకా ఇక్కడి నుంచి మన అంటే స్వామికి ఆర్గనైజ్ సంబంధించిన స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, ఇంకా సూపర్ హాస్పిటల్స్ ఇలా అన్నీ ఉంటాయి కదా, వేటికి వాటి సపరేట్గా వాళ్ళైతే వాళ్ళ పర్ఫార్మెన్స్ అయితే ఇస్తారనమాట. ఇక్కడ ఇప్పుడైతే ఇంకా స బాబావారి higher secondary learning school boys అయితే వస్తారనమాట. ఇంకా వాళ్ళు ఇలాగా ఒక బ్యానర్ లాగా అయితే తీసుకొని ఫ్లాగ్స్ అయితే పట్టుకొని వస్తూ ఉంటారండి. ఇక్కడ కొన్ని కంట్రీస్ ఫ్లాగ్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఫ్లాగ్స్ ఇలాగైతే తీసుకొని వస్తారనమాట. అదంతా కూడా చారియట్ ముందే వస్తూ ఉంటుందండి. స్టేడియం అంతా అబ్బా నిజంగా చాలా అంటే చాలా మంది జనాలు, అస్సలకి చూడ్డానికి రెండు కన్నులు కూడా సరిపోలేదనమాట. అంత జనాలు వచ్చారు, అంత బాగా సెలబ్రేట్ జరిగిందండి. ఎప్పుడు కూడా ప్రతి ఇయరు అంటే బాబా ఆఫ్టరు మందిర్లోనే జరిగేది. కాకపోతే ఈసారి స్టేడియంలో జరిగిందనమాట. నా మ్యారేజ్ అయిన కొత్తలో టూ థౌజండ్ టెన్లో అనుకుంటా, అప్పుడు ఒకసారి స్టేడియంలో జరిగింది. నేను చూడడం అదే లాస్ట్. మళ్ళీ ఇన్ని ఇయర్స్ తర్వాత ఇక్కడ స్టేడియంలో బర్త్డే సెలబ్రేషన్స్ జరగడం అన్నది ఇది ఫస్ట్ టైం అనమాట. ఇంకా తర్వాత మిడిల్లో నేను ఎప్పుడు కూడా చూడలేదు. ఇక్కడ ఎప్పుడు కూడా మందిర్లోనే జరిగేది. కాకపోతే ఈసారి హండ్రెడ్ బర్త్డే కదా, చాలా క్రౌడ్ ఉంటుంది, చాలా మా కంట్రీస్ నుంచి స్టేట్స్ నుంచి కూడా వస్తారు పబ్లిక్ అని చెప్పేసి, అందులోనూ చాలా విఐపీస్ కూడా వచ్చున్నారు. అందుకోసం అని చెప్పేసి ఇంక ఇక్కడ స్టేడియంలో అరేంజ్ చేశారండి. ఇంక ఇక్కడ చూసారా, ఈ ప్రతి ఒక్క స్టేట్ అయితే ఇందులో పార్టిసిపేట్ చేశారు. మన ఇండియాలో ఎన్ని స్టేట్స్ ఉంటే ట్వంటీ నైన్ స్టేట్స్ కూడా ఆ స్టేట్కి సంబంధించిన ట్రెడిషనల్, అంటే ఇప్పుడు పంజాబ్ అనుకోండి, పంజాబ్కి సంబంధించిన ట్రెడిషనల్, కర్ణాటక అయితే కర్ణాటకకు సంబంధించిన ట్రెడిషనల్, ఇలాగా అన్నీ కూడా వస్తున్నారనమాట లైన్గా. ఇది వచ్చేసి మన ఏపీ. మన ఏపీలో ఏమేమి ఫేమస్ టెంపుల్స్ ఉన్నాయి, ఏమేమి ట్రెడిషనల్ అన్నది ఇక్కడ అలాగా రెడీ అయ్యి తీసుకెళ్తూ ఉన్నారనమాట. టెంపుల్స్ బోర్డ్స్ కానీ అలాగనమాట. కనకదుర్గమ్మ వారు, తిరుమల శ్రీవారు, వెంకటరామ స్వామి ఉంటారు కదా, కాణిపాకం వినాయకుడు, ఇలాగనమాట. ఇంకా ఇక్కడి నుంచి స్టూడెంట్స్ అంటే ఒక్కొక్క క్యాంపస్ స్టూడెంట్స్ వస్తూ ఉంటారు. అంటే క్యాంపస్లో అయితే ముద్దనల్లి, వైట్ ఫీల్డ్ ఇలాగా కొన్ని క్యాంపస్లు అయితే ఉన్నాయి. ఇంకా ఆ క్యాంపస్కి సంబంధించిన స్టూడెంట్స్ కానీ స్టాఫ్కి సంబంధించిన, అంటే కొంతమంది హాస్పిటల్స్లో వర్క్ చేసే ఉంటారు కదా, అలా కూడా డివైడ్ చేసుకొని ఇలా వాళ్ళకి నచ్చిన విధంగా భజనలు చేసుకుంటూ వేదం చెప్పుకుంటూ డ్రమ్స్ ఇలా వాయించుకుంటూ వస్తున్నారనమాట. ఇంకా ఇక్కడి నుంచి అయితే స్వామి స్టూడెంట్స్ అండి వీళ్ళు. రెడ్ కలర్ వేసుకున్న వాళ్ళైతే ప్రైమరీ స్కూల్ స్టూడెంట్స్, ఇంక ఇక్కడ డిగ్రీ స్టూడెంట్స్ అనమాట. ఇదైతే సెవెంత్ క్లాస్ నుంచి ఇలా వాయించడము నేర్పిస్తారండి. అది వాళ్ళ బాడీ కెపాసిటీని బట్టి కూడా తీసుకుంటారనమాట. కంపల్సరీ ప్రతి దాంట్లోనూ పార్టిసిపేషన్ అనేది ఉంటుంది ఈ స్కూల్ స్టూడెంట్స్లో. వీళ్ళందరూ కూడా స్టూడెంట్సేనండి, స్వామి స్టూడెంట్సేనమాట. ఇలా మ్యూజిక్ అంతా కూడా వాయించుకుంటూ వెళ్తున్నారు. ఇంకా వెనకాల మనకి చారియట్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. చూసారా, గ్రౌండ్ అంతా చాలా అంటే చాలా ఫుల్ అయిపోయింది. ఇంక ఇక్కడ చారియట్ అనేది వస్తుంది. లిటరల్లీ చెప్తున్నాను, నిజంగా అసలుకి ఆ చారియట్ వచ్చి ఇంతకుముందు అంతా ఏమీ అనిపించలేదు, కానీ వన్స్ ఆ చారియట్ మనకి కనిపించి కనిపించడం రీచ్ అయ్యిందో కళ్ళల్లో నీళ్ళు, అసలు బాడీ అంతా ఒక గూస్ బంప్స్ వచ్చినలాగా అయిపోయిందనమాట. నేను స్వామిని చూడడం అయితే టూ థౌజండ్ నైన్లో ఫస్ట్ టైం చూసాను, నా మ్యారేజ్ అయిన త్రీ ఫోర్ డేస్ తర్వాత. అది కూడా ఒక మెమరీ ఉంది, దాన్ని కూడా తప్పకుండా మీతో షేర్ చేసుకుంటానండి. అది ఎలా చూసాను ఏంటని నిజంగా నా లైఫ్లో నేను అసలు మర్చిపోలేని రోజు అనమాట. అసలు చారియట్ వస్తూ ఉంటే అందులో నిజంగా స్వామి ఉన్నారు అన్న ఒక ఇదనమాట. ఆ మూమెంట్ నిజంగా చెప్పలేను, తెలియకుండా మనకే గూస్ బంప్స్ వచ్చేసి కళ్ళ వెంబడి నీళ్ళు అనేది వచ్చేసాయి అనమాట ప్రతి ఒక్కరికి కూడా అక్కడ ఉన్న వాళ్ళకి. అలాగా కొంచెం సేపు మమ్మల్ని మేము మర్చిపోయాము, అంత బాగా అనిపించింది. ఇది వచ్చేసి గోల్డెన్ చారియట్ అండి. ఇంక ఈ చారియట్లో ఇంతకు ముందు బాబా వారు వచ్చేవారనమాట. ఇప్పుడు కూడా తనే వస్తున్న నిజంగా ఆ వైబ్ అనేది మనకి ఆటోమేటిక్గా వచ్చేసింది. ఇక్కడ ఫోటో అయితే ఇంకా తీసుకెళ్తూ ఇలాగా వెళ్తూ ఉన్నారనమాట. ఇంకా వెనక వీళ్ళంతా సేవా ఆర్గనైజేషన్కి సంబంధించిన వాళ్ళనమాట. సేవా ఆర్గనైజేషన్ ప్రతి స్టేట్ నుంచి కూడా సేవ చేయడానికైతే వస్తారండి కంపల్సరీగా. ఇంకా మనకి ఇవి వచ్చేసి బ్లాస్ట్ చేసుకుంటూ వస్తున్నారనమాట ప్రతి ఒక్క చోట కూడా. ఇక్కడ చూసారా మొత్తం ఇంకా అక్కడ మనకు కనిపిస్తుంది కదా, అక్కడికైతే తీసుకెళ్తారనమాట. ఇంకా విఐపీస్ వీళ్ళంతా వచ్చిన వాళ్ళు కూడా అక్కడ స్టే చేస్తారండి. వాళ్ళ స్పీచెస్ అన్నీ కూడా అక్కడ ఉంటాయి. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ హనుమాన్, బుద్ధ, శివుడు ఇలాగన్నీ కూడా స్టాచ్యూస్ అయితే ఉన్నాయి. వెనక వాటర్ అయితే ఫాలింగ్ అవుతూ ఉంది. ఎంత ఎండ కాసినా కూడా అసలుకి మాకైతే ఎండ కాస్తుంది, అసలు చిరాకు ఏమీ లేకుండా ప్రోగ్రామ్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి కొన్ని డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అవి అయితే జరుగుతూ ఉన్నాయండి.
ఇది మార్నింగ్ జరిగిందనమాట. ఈవినింగ్ జరిగింది కూడా నీతో వీడియో అయితే షేర్ చేసేసుకుంటానండి. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you for watching. Bye.